తిరుమలకి ఏమైంది? వరుసగా ఒక్కొక్కటే ఘటన, ఒకటి కాదు, ఎప్పుడూ లేనటువంటి రీతిలో 6 ప్రాణాలు తొక్కిసలాటలో పోయినటువంటి కేసు ఇంకా విచారణ కూడా జరగట్లా. 6 ప్రాణాలు తీసినటువంటి తొక్కిసలాటకి బాధ్యుల మీద ఎవరన్నది తేల్చడానికి దర్యాప్తు కూడా చేయటం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయిస్తామని చెప్పారు, ఏమో ఎప్పుడు చేయించానో, ఇప్పటి వరకు ప్రభుత్వం దాని మీద దృష్టి పెడితే ఒట్టు. ఘటన జరిగి 10 రోజులు గడుస్తుంది, ఆ కేసులో వ్యవహారం ఇంకా తేల్చలేదు. వరుసగా రోజు ఏదో ఒక ఉదంతం. ఒకరోజు లడ్డు కౌంటర్లో అగ్ని ప్రమాదం, ఇంకో రోజు ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం, ట్రాఫిక్ జామ్, ఘాట్ రోడ్లో గంటల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోయేటువంటి పరిస్థితి. నిన్న ఏకంగా ఒక బాలుడు తిరుమలలో ఒక భవనం మేంచి పడిపోయి కింద పడిపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. తిరుమలలో బుధవారం జరిగినటువంటి ఘటనలో బాలుడు 2వ అంతస్తు నుంచి కింద పడి మృతి చెందాడు. వైఎస్ఆర్ జిల్లా చిన్నచౌక్కి చెందినటువంటి శ్రీనివాసులు కుమారుడు సాత్విక్ శ్రీనివాసరాజు 3 ఏళ్లు శ్రీనిహంత్లో కలిసి తిరుమల వచ్చారు. గురువారం సాయంత్రం దర్శనం చేసుకోవాల్సి ఉండగా స్థానిక PSC 5 Padmanabha నిలయం మొదటి అంతస్తులో లాకర్ తీసుకున్నారు. అక్కడి నుంచి ఆ బాలుడు కింద పడి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి. తిరుమలలో ఏంటి ఉదంతాలు? సరిగ్గా అదే సమయంలో తిరుమలలో నకిలీ టికెట్ల ముఠా దందా. నకిలీ 300 రూపాయల టికెట్లు, నకిలీ టికెట్లని తిరుమలలో పనిచేస్తున్నటువంటి సిబ్బందే ముద్రించి నకిలీగా వాటిని చలామణిలో పెట్టి నకిలీ టికెట్ల ద్వారా వందలాది మందికి దర్శనాలు చేయిస్తూ సామాన్య భక్తులను వేధిస్తున్నటువంటి వ్యవహారం కూడా బయటపడింది. బ్రేక్ దర్శనం లెటర్లు అమ్ముకుతారు, విఐపీల టికెట్లు అమ్ముకుంటారు. ఇప్పుడు ఏకంగా నకిలీ టికెట్లు బయట పెడతారు. పిల్లల ప్రాణాలకి రక్షణ లేదు, ఘాట్ రోడ్లో భద్రత లేదు, క్యూ లైన్లో భరోసా లేదు. ఏం జరుగుతుంది తిరుమలలో? ఎందుకు ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది? తిరుమలని అత్యున్నతంగా తీర్చిదిద్దుతాం, అనాపాలజెటిక్ సనాతన్ అని చెప్పుకున్నటువంటి ఉప ముఖ్యమంత్రి తిరుమలని పవిత్రతను కాపాడతాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో అంతా అపవిత్రంగా సాగింది అంటూ నోరు పారేసుకున్నటువంటి ముఖ్యమంత్రి హయాంలో ఎందుకని ఇలాంటి పరిణామాలు వరుసగా రోజు ఒకటిగా వెలుగులోకి వస్తున్నాయి? రోజు ఇలాంటి దుర్ఘటనలు ఎందుకు ఏడుకొండల వాడి సమక్షంలో జరగాల్సి వస్తుంది? ఎక్కడికి పరిస్థితి? ఎందుకని తిరుమల ఇంత రోజు వార్తల్లో అనేక రకాలైనటువంటి దుర్ఘటనల ద్వారా నిలవాల్సినటువంటి పరిస్థితి? ఏదో ఒక ఉపద్రవం రోజు సంభవించాల్సిన దానికి కారకులు ఎవరు? వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద లేదా? ఎందుకని జాప్యం జరుగుతోంది? ఇది చాలా ఆందోళనకరమైనటువంటి వ్యవహారం. నిత్యం వేల మంది యాత్రికులు తిరుమల కొండలకు వెళ్తుంటారు. అక్కడ అనేక రకాల ఘటనలు ప్రతిరోజు జరుగుతున్నటువంటి సందర్భంలో వీటన్నిటిని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. తిరుమల అక్కడ ఉన్నటువంటి ప్రశాంతతని, పవిత్రతని అంతటిని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది.
కాపాడతామని చెప్పినటువంటి వాళ్ళ హయాంలోనే ఇంత ఈ రీతిలో దుర్ఘటనలు జరుగుతున్నటువంటి తీరు మీద కనీసం స్పందించకపోవడం అనేది మరింత ఆందోళనకరం. ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నింటికీ చెక్ పెట్టి మరింత మెరుగైనటువంటి సేవలు అక్కడికి వచ్చేటువంటి యాత్రికులకి అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా కనిపిస్తుంది.